హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha Cutie 9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఇక్కడ హారికాని చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుంది. సో అమ్మమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చామని చెప్పేసి. సో మేమైతే సండే రోజు అమ్మమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చామండి. ఈవినింగ్ అయితే బయలుదేరి వచ్చాము. సో ఇంకా ఆ రోజు నైట్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట మేమందరం కూడాను. సో ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, చాలా చాలా బాగుంటుంది అండ్ మీ అందరికీ కూడా నచ్చుతుంది. నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇంక ఇక్కడైతే డెకరేషన్కి రెడీ చేస్తున్నాము. డెకరేషన్ దేనికి అంటే ప్రార్థన కూతురు ఉంది కదా, సో మా కోడలి పిల్లకి థర్డ్ మంత్ కంప్లీట్ అయిందనమాట. అంటే 3 మంత్స్ కంప్లీట్ అయింది కాబట్టి తనకి మంత్లీ మంత్లీ ఇప్పుడంతా ట్రెండింగ్ కదండి. సో మంత్లీ వన్స్ అట్లా నెల ఒకటో నెల, రెండో నెల, మూడో నెల అని చెప్పేసి ఇట్లా డెకరేషన్ చేసి ఇట్లా మంత్ అనేది ఒక ఫోటోషూట్ లాగా చేసుకుంటూ ఉంటారని చెప్పేసి. సో అట్లా ఇంకా యాక్చువల్లీ మధ్యాహ్నమే చేయాల్సింది, పాపం మా కోసం వెయిట్ చేస్తూనే ఉండిపోయారనమాట, మేము వస్తాం వస్తామని చెప్పేసి. కాకపోతే కొంచెం వర్క్ ఉండడం వల్ల మేము కొంచెం లేట్గా వచ్చాము. సో ఇంకా మేము వచ్చేదాకా చేయకూడదని చెప్పేసి పాపం వెయిట్ చేశారనమాట. ఇంకా మేము వచ్చిన తర్వాత నైట్ అయితే మేమందరం కలిసి డెకరేషన్స్ అన్నీ చేసి ఇంకా ఫోటోషూట్కి అయితే రెడీ చేస్తూ ఉన్నాము. యాక్చువల్లీ మా కోసం వెయిట్ చేయడానికి రీజన్ ఏంటంటే పాపకి నామకరణం అంటే ఉయ్యాల్లో చేసే ఫంక్షన్ ఉంటుంది కదా, ఉయ్యాల ఫంక్షన్. సో అది చేసేటప్పుడు మేము లేమన్నమాట. మెయిన్గా ఏంటంటే అసలు ప్రార్థనకు సంబంధించి సీమంతంకి కానీ, తర్వాత పాప పుట్టిన పురుడుకు కానీ, ఇట్లా ఉయ్యాల్లో వేసే ఫంక్షన్ కానీ దేనికి కూడా మేము లేము. ప్రతిదానికి మిస్ అయిపోతూనే ఉన్నామన్నమాట. ఆ టైంకే ఏదో ఒక పని పడ్డం, బయట వెళ్ళిపోవడం, లేకపోతే ఏదో ఒకటి జరగడం, ఇలానే అడ్డుపడుతూనే ఉండింది. సో ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా అట్లీస్ట్ ఇంకా దసరా హాలిడేస్ కూడా అయిపోయి వచ్చేస్తున్నాయి కాబట్టి ఇంకా మళ్ళీ మళ్ళీ స్కూల్ లీవ్ పెట్టుకొని పిల్లల్ని తీసుకుని వెళ్ళాలంటే చదువు డిస్టర్బ్ అవుతుంది. అండ్ మెయిన్గా 10thకి కొంచెం ఎంత తక్కువ హాలిడేస్ పెడితే అంత మంచిది, లీవులు పెట్టకుండా కొంచెం స్కూల్కి వెళ్తే మంచిది కదా, క్లాసులు మిస్ అవ్వకుండా ఉంటుందని చెప్పి ఉద్దేశంతో మేము ఎక్కడ కూడా లీవ్ పెట్టి పిల్లల్ని తీసుకెళ్ళట్లేదనమాట. సో అందుకని చెప్పేసి ఇంకా ఈ హాలిడేస్ అయ్యే లోపల ఊరికి కూడా వెళ్ళేసి వచ్చేసామంటే ఇంకా పాపని చూసుకురావచ్చు. పుట్టినప్పుడు వెళ్ళాము, చూసుకొని వచ్చాం 1 వీక్లో. మళ్ళీ ఇప్పుడు కొంచెం బాగా అరవడం, కేకలు పెట్టడం, నవ్వడం ఇవన్నీ చేస్తుందనమాట. ఇంకా అట్లా పాప క్యూట్ క్యూట్గా అట్లా చేస్తూ ఉంటే ఎప్పుడెప్పుడు వెళ్ళి చూద్దామా అని ఒక ఆతృతతోటి ఇంకా మొత్తానికైతే ఒక నైట్ ఉండేలాగా వెళ్దామని చెప్పేసి ఇంకా సండే రోజు ఈవినింగ్ వచ్చాము. ఒక 4కో 5కో వచ్చామన్నమాట. సో ఇంకా ఆ రోజు నైట్ ఇంక ఈ డెకరేషన్స్ అన్నీ స్టార్ట్ చేసాం ఫోటోషూట్ కోసం అని చెప్పేసి. ఇంకా కాసేపు అట్లా మా ప్రార్థనతో ఫన్నీగా అట్లా ఆడుకుంటూ ఉన్నామన్నమాట. బెలూన్స్ అన్నీ కూడా ఊదేసాము. ఇంకా డెకరేషన్కి ఇంట్లోనే ఆ పేపర్స్ తోటి అంతా కట్ చేసి కలర్స్ అన్నీ కూడా సెట్ చేసిందనమాట. అంటే స్కై లాగా అందులో క్లౌడ్స్, తర్వాత సూర్యుడు, చంద్రుడు, పక్షులు ఇలా అన్నీ కూడా క్రియేట్ చేసి ఇంకా ఫోటోషూట్ లాగా చేస్తున్నారనమాట. ఇంకా ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ ఉన్నారు. మా హారిక అయితే మా కోసం స్పెషల్గా బిర్యానీ వండుతానని చెప్పేసి తన చేతులతో తను చేసి పెడతానని చెప్పేసి తను బిర్యానీ వండుతూ ఉంది. ఆ రోజు సండే కాబట్టి. ఇంక ఇక్కడ మా ప్రార్థన వాళ్ళంతా డెకరేషన్కి రెడీ చేస్తున్నారు, మేము హెల్ప్ చేస్తూ ఉన్నాము. ఇంక ఇక్కడ మా పాపకి, మా క్యూట్ కోడలికైతే మా అత్తయ్య అంటే ప్రార్థన వాళ్ళ అమ్మ, నాకు మేనమామ వైఫ్ అనమాట, మా అమ్మ వాళ్ళ వదిన. సో మీకు ఇన్ని క్లియర్గా చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ ఎవరు వీళ్ళని క్వశ్చన్ చేయకుండా ఉంటారని చెప్పేసి మా మేనమామ వైఫ్ అండ్ ప్రార్థన వాళ్ళ అమ్మ అనమాట. సో తనైతే ఇంకా పాపకి వైట్ ఫ్రాక్ అవి వేసి రెడీ చేస్తూ ఉంది. సో యాక్చువల్లీ మేము కూడా తీసుకొచ్చాం డ్రెస్సెస్, తర్వాత చూపిస్తాను. యాక్చువల్లీ నేను షాపింగ్ చేసేటప్పుడు వీడియో ఏం షూట్ చేయలేదు, టైం అయిపోతుందని చెప్పేసి. ఇంకా అప్పటికే మా ప్రార్థన వీడియో కాల్స్ అనమాట, నిజంగా వస్తున్నారా లేదా మీకోసం వెయిట్ చేస్తున్నామని చెప్పేసి. ఇంకా అందుకని చెప్పేసి తొందరగా వెళ్దాము, ఈ వీడియో షూటింగ్ అవి పెట్టుకుంటే లేట్ అయిపోతుందని చెప్పేసి తీయలేదు. సో ఫ్రాక్స్ మళ్ళీ చూపిస్తా, 2 తీసుకొని వచ్చాను. నాకు మెయిన్గా మీ అందరికీ తెలుసు కదండి, ఆడపిల్లలు అంటే చాలా ఇష్టం. సో అందుకే ఆడపిల్లలకి ఎన్ని డ్రెస్సెస్ అయినా కొనాలనిపిస్తూ ఉంటుంది. వెళ్ళినప్పుడంతా తీసుకెళ్తూనే ఉన్నాను నేనైతే. ఇంకా కూడా నాకు ఈ పిల్లలు పెద్దవాళ్ళైనా కూడా సరే వీళ్ళకి మంచిగా డ్రెస్సెస్ వేయాలి అని క్యూట్ క్యూట్ డ్రెస్సెస్ వేయాలంటే చాలా ఇష్టం. సో ఇంకా మా బుజ్జి బుజ్జి కోడలి పిల్ల అయితే రెడీ అయిపోయింది ఫోటోషూట్ కోసం అయితే. ఇంకా కాసేపు అట్లా వాళ్ళ నాన్న అయితే ఇక్కడ ఆడిపిస్తూ ఉన్నారనమాట. శ్రీకాంత్ తను ఏడుస్తూ ఉందన్నమాట, కాసేపు గోల పెట్టేసింది. మామూలుగా అయితే అస్సలు ఏడవదు, పుట్టినప్పటి నుంచి కూడా ఏడవడం కానీ దాని తర్వాత అమ్మని బాధ పెట్టడం ఇంక ఇట్లా ఏముండవు అనమాట. మా పిల్లలు అయితే అసలు గోల పెట్టేశారు. 3 months complete అయ్యేదాకా పోరు పెట్టేసుకున్నారనమాట బాంధవ్య వీళ్ళంతా కూడాను. బట్ తినైతే నిజంగా బంగారు బిడ్డ అనమాట. ఎంత సైలెంట్గా ఉంటుందంటే చూసారా, వాళ్ళ నాన్న ఒక చేతిలో ఎంత మంచిగా బ్యాలెన్స్ చేస్తున్నారు, క్యూట్ క్యూట్గా అనిపించింది. ఇంకా ఇక్కడ మా అమ్మమ్మ మా అమ్మ ఇద్దరు కూడా ముచ్చట్లు పెట్టుకొని పువ్వులు అయితే కడుతూ ఉన్నారనమాట. మీ అందరికీ ఆల్మోస్ట్ వీళ్ళందరూ తెలిసిన మొహాలే అనమాట. సో కొత్తగా పరిచయం చేయాల్సింది ఏం లేదు, కొత్త వాళ్ళ కోసం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నా ఎవరేంటని చెప్పేసి. సో ఇక్కడ మా అమ్మమ్మ మా అమ్మ కూర్చొని మేము తీసుకొచ్చిన విడి పువ్వులు అయితే కడుతూ ఉన్నారు. ఇంకా పాప కాసేపట్ల ఏడుస్తూ గోల పెడుతుందని చెప్పేసి ఇంకా ప్రార్థన శ్రీకాంత్ అయితే పాపను ఓదారుస్తూ కాసేపట్ల బయట తీసుకొచ్చారనమాట. ఫోటోషూట్కి ఏడుస్తూ ఉంటే బాగుండదు కదా అని చెప్పేసి ఇంకా నేను కూడా అమ్మమ్మ వాళ్ళతో పాటు కూర్చొని ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాం. మా అమ్మమ్మ కొంచెం సరిగా వినపడదనమాట, గట్టిగా మాట్లాడితేనే వినిపిస్తుంది. సో అందుకని చెప్పేసి గట్టిగా అరిచి మాట్లాడేంత ఓపిక నాకు ఉండదు, సైగలతో అట్లా మాట్లాడుతూ ఉంటాను. ఇంకా తను మాట్లాడుతూ ఉంటే వింటూ ఉంటామన్నమాట. సో అట్లయితే ఇంకా పువ్వులు కట్టుకుంటూ కూర్చొని ఇక్కడ ఈ మా నలుగురిని చూస్తే మీకు ఒకటి అనిపిస్తుంది చూడండి. ఫస్ట్ మా అమ్మమ్మ, మా అమ్మమ్మ కూతురు మా అమ్మ, మా అమ్మ కూతురు నేను, నా కూతురు మా పెద్దమ్మ, ఇట్లా నలుగురు కూడా కూర్చొని ఉన్నాం. సో ఇంకా ప్రార్థన కూతురు ముని మనవరాలన్నమాట. ఇట్లా ఎన్ని తరాలో మీరు నాకు కమెంట్స్ షేర్ చేయండి. నాకైతే పెద్దగా వీటి గురించి ఐడియా లేదు. సో నేనైతే 3 తరాలు అనుకుంటున్నాను. సో మీకు ఐడియా ఉంటే అవునా కాదా చెప్పండి. అండ్ ఇంకా కాసేపు కూర్చొని అందరూ మాట్లాడుకున్నాం. దాని తర్వాత పాప కూడా ఏడుపు తగ్గింది. ఇంకా దాని తర్వాత అయితే తీసుకొని వచ్చి ఇక్కడ ఫోటోషూట్కి పడుకోబెట్టామన్నమాట. ఇది మొత్తం కూడా మనకి ఫోటో తీస్తే స్కై పైన పాప ఉన్నట్టుగా మనకు వస్తుందన్నమాట. పక్షులు, తర్వాత క్లౌడ్స్, బెలూన్స్, ఇంకా 3 అంటే 3 మంత్స్ కంప్లీట్ అయింది కాబట్టి 3 సింబల్ ఇవన్నీ కూడాను. సో చూసారు కదా, ఇంకా అదనమాట. ఇక్కడ మా పాప, ఇవి మేము తీసుకొచ్చిన డ్రెస్సెస్ అనమాట. పాప కోసం ఫ్రాక్స్ 2 తీసుకొచ్చాను అన్నాను కదా, సో అవే మా అమ్మాయి పెట్టుకొని ఇక్కడ ఆడుకుంటూ ఉంది. ఆడపిల్లలకి ఎన్ని రకాల డ్రెస్సెస్ వచ్చేసాయంటే అసలు మేము పిల్లల్ని కన్నప్పుడు ఇలాంటివంతా ఏం లేదనమాట. ఇప్పుడు మా క్యూట్ కోడలి పిల్ల క్యూట్ క్యూట్గా అరుస్తూ ఉంటుంది, వినేసేయండి మీరు కూడా నాతో పాటు, చాలా బాగుంటుంది.
పడుకో. ఇందా, ఇందా, ఇందా. ఓ, ఓ, ఇందా. డే.
అక్క అక్క, out of frame please.
ఇందా, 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 ఇందా. డే. చిన్ను అమ్మాడుంది.
అది ఇంకా పెద్దది కదా.
Mummy చిట్టడా.
ఉన్నీలే పెద్ద బిడ్డలు అట్లా.
చిన్ను డే.
సో పిల్లలు, చిన్నపిల్లలు ఇట్లా నవ్వినా ఏడ్చినా చాలా క్యూట్గా అనిపిస్తుంది కదండి. నాకైతే ఆ ఏడుపుని కాసేపు వినిపించాలనిపించింది, మళ్ళీ శాడిజం అనుకోవద్దు, క్యూట్గా అనిపించింది. అండ్ నవ్వేది కూడా చాలా బాగా నవ్వుతుంది అనమాట, మంచిగా నవ్వుతూ ఉంటుంది గట్టి గట్టిగా. అంటే 3 మంత్స్ కంప్లీట్ అయ్యేసరికి ఆటోమేటిక్గా చిన్నపిల్లల చేంజెస్ వస్తాయి కదా. సో అట్లా ఇంకా రాను రాను నెలలు పెరిగే కొద్దీ చాలా చాలా చేంజెస్ వస్తాయన్నమాట పిల్లల్లో. సో వాళ్ళు నవ్వుతూ ఉంటే వాళ్ళని చూసుకుంటూ అట్లా కూర్చొని ఉండిపోవాలనిపిస్తూ ఉంటుంది, అంత బాగుంటుంది అనమాట. ఇంకా నాకేంటంటే చిన్నపిల్లలంటే, అందులోనూ ఆడపిల్లలంటే చాలా ఇష్టం. ఇట్లా తీసుకొని ఎంతసేపు సంకలో వేసుకొని మోయాలన్నా, వాళ్ళని చూస్తూ కూర్చోవాలన్నా చాలా ఇష్టం నాకు పిల్లల్ని ఎత్తుకోవాలంటే. ఇంకా అట్లా బాగా ఆ రోజు నైట్ అంతా కూడా పాప పడుకునేదాకా కూడాను ఇట్లా ఎత్తుకొని ఒళ్ళో పడుకొని పెట్టుకోవడం, ఆడుకోవడం, మనల్ని చూసి నవ్వుతూ ఉంటుంది కదా, చాలా క్యూట్గా అనిపిస్తుంది. యాక్చువల్లీ ఉయ్యాల ఫంక్షన్ చేశారని చెప్పాను కదా, చాలా గ్రాండ్గా చేశారండి. పురుడప్పుడు ప్రార్థనకి కొంచెం అప్పుడే డెలివరీ అయినింది కాబట్టి ఆ 1 వీక్లో కొంచెం హెల్త్ సెట్ అవ్వక అంతగా కోఆపరేట్ చేయలేదని చెప్పేసి గ్రాండ్గా చేయలేదు. సో కానీ ఉయ్యాల ఫంక్షన్ మాత్రం చాలా బాగా చేశారు పేరు పెట్టేటప్పుడు. అండ్ ఎంత గ్రాండ్గా చేశారంటే నేను చాలా మిస్ అయిపోయాను. ఆ వీడియో కనుక మీకు షేర్ చేస్తుంటే బాగుండేది. చాలామంది వెయిట్ చేస్తున్నారు కూడా ఈ వీడియోస్ కోసం. కాకపోతే నేను ఇంక అప్పుడు మిస్ అయ్యాను కాబట్టి ఇంకా ఏం చేయలేమన్నమాట. సో చాలా చాలా బాగా చేశారనమాట. పాపకి నేమ్ కూడాను ప్రాజ్ఞశ్రీ అని చెప్పి పెట్టారండి. అంటే ప్రార్థనలో ప్రాణి, అలాగే శ్రీకాంత్లో శ్రీని కలిపి ప్రాజ్ఞశ్రీ లాగా పెట్టారనమాట. చాలా బాగా అనిపించింది. అండ్ ఎవరికి లేని నేము వెరైటీగా పెట్టాలని మనం అనుకుంటాం కదా, సో అట్లనమాట. ఇంక ఇక్కడ నైట్ డిన్నర్ అయితే రెడీ అయిపోయింది. ఫోటోషూట్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత బయట వచ్చి కూర్చొని అందరం కూడా చాపలు వేసుకొని కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటే ఇంకా మా హారిక, మా అత్త వంటలు అయితే రెడీ చేసేసి తీసుకొచ్చి బయట పెట్టారు. బాగుంటుంది బయట ప్లేస్, కూర్చొని అందరం మాట్లాడుకుంటూ తిందాం అందరం కలిసి అని చెప్పేసి తీసుకొచ్చి ఇక్కడ పెట్టేశారు. సో చికెన్ బిర్యానీ చేసింది, అలాగే వైట్ రైస్, ఇంకా పుదీనా పచ్చడేమో అది, కొత్తిమీర పుదీనా పచ్చడు, దాని తర్వాత జీడిపప్పులు వేసి మంచిగా చికెన్ ఫ్రై చేసింది చూసారా. మా అత్తయ్య చికెన్ ఫ్రై చాలా బాగా చేస్తుంది. అండ్ ఎప్పుడు కూడా మా అత్తయ్య చేసే చికెన్ ఫ్రై అంటే నాకు చాలా ఇష్టం, చాలా బాగుంటుంది అనమాట టేస్ట్ అయితే. చూసారు కదా మంచిగా జీడిపప్పులు వేసి ఎంత బాగా చేసిందో, అండ్ టేస్ట్ కూడా చాలా బాగుండింది. సో ఇంకా దాంతోపాటు వైట్ రైస్, రసం కూడా. నాన్ వెజ్ వండితే ఖచ్చితంగా రసం అయితే పెడతారనమాట మా అత్తయ్య వాళ్ళు, కొంచెం జీర్ణం బాగా అవుతుంది అని చెప్పేసి. ఇంకా ఆ విధంగా అయితే white rice, chicken biryani, chicken fry, తర్వాత రసము, ఇంక ఇక్కడ చికెన్ షేర్వా అనమాట బిర్యానీలో వేసుకొని తినడానికి. సో అన్నీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా మేమైతే ఇక్కడ కూర్చొని అందరూ వస్తే తిందామని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉన్నాం. మా రేవంత్ అయితే పడుకొని ఉన్నాడు, వాడైతే లేచి వచ్చాడనమాట. ఇంకా రాగానే అందరం కూర్చొని అయితే మాట్లాడుకుంటూ ఉన్నాము. సో హ్యాపీగా ఫ్యామిలీ అంతా కూడాను మంచిగా ఆ రోజు నైట్ అంతా కూడా చాలా బాగా కబుర్లు చెప్పుకొని, అంటే ఎప్పుడు కూడా మనం నలుగురే ఉండి ఒక్కసారిగా ఇట్లా ఒక 10 మందిలోకి వెళ్తే నిజంగానే మైండ్ చాలా వరకు డైవర్ట్ అవుతుంది. సో అట్లా నేనైతే హ్యాపీగా ఫ్యామిలీతో స్పెండ్ చేశాను అనమాట. ఈ దసరా హాలిడేస్ అంతా కూడా మంచిగా స్పెండ్ చేశానులేండి. సో అట్లా ఇంకా ప్లేట్లో అయితే పెట్టించేసింది మా హారిక. ఇంకా అందరం కూర్చొని అయితే తింటూ ఉన్నాము. మా అమ్మాయి చూసారా జీడిపప్పులు ఏరి మరీ నా ప్లేట్లో వేస్తుంది. ఇలాంటివన్నీ కూడా తినరనమాట పెద్దగా మా పిల్లలు. ఇంకా మా వాడైతే ఆ రోజు మ్యాచ్ ఉండింది. సో ఆ మ్యాచ్ని చూసుకుంటూ ఫుడ్ అయితే తింటున్నాడు అనమాట. ఈ మ్యాచ్ పిచ్ ఏంటో కానీ అస్సలు నాకు ఒక ముక్క కూడా అర్థం కాదు వాటి గురించి. ఇంకా మేమంతా కూర్చొని తింటూ ఉన్నాం. ఇంకా మళ్ళీ జాయిన్ అయ్యారు అందరూ కూడాను. సో ఆ రోజు నైట్ అయితే ఇలా అనమాట. ఇంక ఇది మరుసటి రోజు మార్నింగ్. సో ఆ రోజు నైట్ అయితే ఇంకా మంచిగా తినేసి చాలా వరకు కూర్చొని ఒక టైం అనేది తెలియకుండా గడిచిపోయిందనమాట. దాని తర్వాత మరుసటి రోజు మళ్ళీ మార్నింగ్ అయితే వ్లాగ్ స్టార్ట్ చేశాను. ఇది మా మేనమామ వాళ్ళ 2 హౌసెస్ అనమాట. ఒకటి రేవంత్ వాళ్ళది, ఇంకొకటి ఇంకొక పెద్ద మామ వాళ్ళది. సో పక్క పక్కనే ఉంటాయి రెండు కూడా. వాళ్ళైతే ప్రజెంట్ లేరు, ఊరెళ్ళారు. ఇంకా అమ్మ అయితే మార్నింగ్ లేవగానే కొంచెం గిన్నెలన్నీ కూడా ఉంటే తోమి కడుగుతూ ఉంది. సో నేను అప్పుడే లేచి వచ్చానులేండి. సో నేను లేచి రాగానే మా అమ్మ ఇక్కడ గిన్నెలు తోముతూ ఉంటే అక్కడికైతే వచ్చాను. ఇది చాలా బాగుంటుంది అనమాట విలేజ్, న్యాచురల్గా ఉంటుంది అనమాట. ఈ వ్లాగ్ అంతా కూడా మీరు చూసినట్లయితే. ఇంకా మా అమ్మ గిన్నెలు అన్నీ కూడా తోమేసి దాని తర్వాత కొంచెం వర్క్ అవి మా అత్తకి హెల్ప్ చేసేసి మా అమ్మ కూడా స్నానం చేసేసుకుంది. మా అమ్మమ్మ అయితే అస్సలు నిద్ర పట్టదనమాట ఎవరైనా వచ్చేసి ఇంట్లో ఒక నలుగురు ఉన్నారంటే. సో మార్నింగ్ 5 గంటలకే లేచి నీళ్ళ కింద మంటేసేసింది. సో నీళ్ళంతా బాగా కాగిపోయాయి, అందరూ పోసుకోండి, మీకు డైలీ స్నానం చేసే అలవాటు కదా అని చెప్పేసి మా అమ్మమ్మ అయితే మంటేసేసింది అనమాట. ఇంకా అమ్మ అయితే స్నానం చేసేసుకోమని చెప్పి నీళ్ళు అయితే బకెట్లోకి తోడిస్తూ ఉంది. ఇంక నేను తీసుకెళ్దాము స్నానం చేసుకుందామని చెప్పేసి ఇంక ఇక్కడికి వచ్చాను. ఆలోపే మా అత్త అయితే ఇంకేదో చెప్తూ మాట్లాడుతూ ఉంది. సో వాటి గురించి అక్కడ మాట్లాడుకుంటూ ఉన్నామన్నమాట.
ఇంకా ఎప్పుడో ఒక రోజే వస్తాము. ఈ మధ్య కొంచెం మా అత్తయ్య కూడా బాలింతని ఇంట్లో పెట్టుకుంటే ఎంత వర్క్ ఉంటుందో మీ అందరికీ తెలిసిందే కదా. సో మా అత్తయ్య వాళ్ళు కూడా ఫుల్ బిజీ అయిపోయారు. ఒక చిన్న బిడ్డ ఒక బాలింత ఇంట్లో ఉన్నారంటే ఎంత వర్క్ ఉంటుందంటే మా అమ్మ ఫేస్ చేసిందనమాట. అసలు మేమైతే పెద్దమ్మాయి పుట్టినప్పుడు ఎంత టార్చర్ అంటే అసలు తను 5 నెలల వరకు అసలు పోరు పెట్టేసుకునేదనమాట. చాలా ఇబ్బంది పడి మా అమ్మ మా పిల్లల్ని పెద్దాలని చేసిందనమాట. ఇద్దరు పిల్లల్ని అమ్మే చూసుకునింది బాలింతలో ఉన్నప్పుడు. ఇంకా వాటన్నిటిని కూడా కాసేపు అట్లా మెమరీస్ అన్నిటిని తలుచుకొని మాట్లాడుకున్నాము. ఇంకా దాని తర్వాత అయితే నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసా. అప్పటికే అమ్మ పిల్లల స్నానం అయిపోయింది. లాస్ట్లో నేను స్నానం చేసుకున్నా. సో శారీ అయితే చూపిస్తూ ఉన్నానండి. ఈ శారీ అయితే ఆరెంజ్ కలర్ ట్రెండింగ్లో ఉండింది కదా, అప్పుడు తీసుకున్నా నేను. అంటే అందరూ వాడేటివే మనము వాడితే కొంచెం డిఫరెంట్గా ఏముంటుందని చెప్పేసి నేను ఆరెంజ్లోనే ఈ కాంబినేషన్ తీసుకున్నాను అనమాట. ఇది నేను యూట్యూబ్లో తీసుకుని, ఇది ప్రమోషన్ కొలాబరేషన్ ఏం కాదు కాబట్టి నేను ఎందులో తీసుకున్నానని చెప్పేసి అయితే ఏం చెప్పట్లేదు. ఒకవేళ ఎవరికైనా పర్సనల్గా కావాలంటే ఇన్స్టాగ్రామ్లో కానీ మెసేజ్ చేయండి, నేను వాళ్ళకి లింక్ అయితే షేర్ చేస్తాను. ఈ శారీ అయితే చాలా బాగుంది. అండ్ కాస్ట్ కూడా 799 ఏమో ఇది. సో చాలా అయితే బాగుందన్నమాట. 799 అనుకుంటా ఇది, అంటే 800 అనుకోండి, 1 రూపీ తక్కువ. సో ఈ శారీకి అయితే బ్లౌజ్ కాంబినేషన్ చాలా బాగా నచ్చింది. అండ్ మెయిన్గా ఆరెంజ్ కలర్ కదా, అసలు బాడీ పైన ఎత్తిచ్చినట్లు తెలుస్తుంది అనమాట ఈ కలరు. ఫోటోషూట్కి అయితే సూపర్ ఉంటుంది. నేను ఇంకా స్లీవ్స్ కూడా కొంచెం 3/4 లాగా పెట్టించుకున్నా. మీలో కూడా చాలామంది చెప్తూ ఉంటారు కదా మీకు ఈ హ్యాండ్స్ బాగుంటుందని, సో అందుకే నేనైతే ఇట్లా పెట్టించుకున్నాను అనమాట. ఇంకా పొద్దు పొద్దునే కదా అందరూ కూడా అప్పుడప్పుడే నిద్ర లేచి వచ్చి ఇంకా కూర్చొని ఎండలో మాట్లాడుకుంటుంటే మేమంతా ఫ్రెష్ అప్ అయిపోయి అయితే ready అయిపోయాము.
Hi guys, so నేనైతే చాలా రోజులు అయిపోతుంది కదా డైరెక్ట్గా మీతో మాట్లాడి. సో ఇన్ని రోజులు కూడా దసరా హాలిడేస్కి అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్న మీ అందరికీ తెలుసు. ఇంక ఇప్పుడైతే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. సో మా అమ్మ వాళ్ళ ఇంటి నుంచి ఇప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. ఇంక నిన్నటి నుంచి వీడియో అయితే చూసారు కదా. సో ఇంకా నేను ఎక్కువ వీడియో అయితే షూట్ చేయలే. సో నిన్నటి నుంచి కూడాను ఇంక ఈ రోజు అంతా చూసారు కదా. సో మేమైతే మార్నింగే ఫ్రెష్ అప్ అయిపోయాము. మా అమ్మమ్మ అయితే మంచిగా బయట కట్టెల పొయ్యిలో నీళ్ళు మంటేసింది, పోసుకున్నాం. సో రెడీ అయిపోయాం, టిఫిన్ అంతా తిన్నాము. ఇంకా పాపకు కూడా స్నానం చేపించాము. సో పాప కూడా నిద్రపోయింది. ఇంకా తను నిద్రపోయింది కదా, బోర్ కొడుతూ ఉంది. కాసేపు అందరం కూర్చొని మాట్లాడుకున్నాము, అయినా కూడా బోర్గా ఉంది. అందుకని చెప్పేసి నిద్ర వస్తుంది అనమాట. మార్నింగ్ మార్నింగే తల స్నానం చేసాం కాబట్టి. సో మేము వచ్చి పడుకునేసాం. హారిక వస్తాం, నేను ప్రియా పడుకున్నాం. తీ గడేసినావా? ఉండు ఉండు తీస్తుంది. సో నేను ప్రియా వచ్చి పడుకున్నాం. ఇంకా హారిక ఇప్పుడు వర్క్ స్టార్ట్ చేస్తుంది అనమాట. తనకి ఇప్పుడు వర్క్ ఉంది, వర్క్ ఫ్రమ్ హోమ్. చూసారా ఎంత బాగా పెట్టుకుందో రూమ్ అంతా. 2 కంప్యూటర్లు వర్క్ చేసి hard worker women.
సో అదనమాట. నా శారీ ఎలా ఉందో కామెంట్స్ షేర్ చేసేయండి ఫ్రెండ్స్. లైటింగ్ ఇప్పుడు వస్తుంది, మనం అనవసరంగా డోర్ క్లోజ్ చేసేసి ఊరికి ఎంతసేపు ఇది చేసిన లైటింగ్ బాగా వస్తుంది. సో నా శారీ ఎలా ఉంది ఫ్రెండ్స్ కామెంట్స్ షేర్ చేసేసేయండి. అండ్ బ్లౌజ్ కూడా మీరు అందరూ చెప్తుంటారు కదా, ఇలా పెట్టించుకోండి బాగుంటుంది మీకు హ్యాండ్స్ స్లీవ్స్ అని చెప్పి. సో అందుకే పెట్టించా. ఎలా ఉందో చెప్పేసేసేయండి. Okay, good night friends. So అదనమాట. ఇంకా మధ్యాహ్నం లంచ్ అవి చేసుకొని దాని తర్వాత ఊరికైతే బయలుదేరుతాం. యాక్చువల్లీ మా అమ్మ వినాయక చవితికి రాలేదని చెప్పి, అండ్ మా అమ్మమ్మ వాళ్ళు కూడా వినాయక చవితికి అమ్మ వాళ్ళ ఇంటికి రాలేదని చెప్పేసి ఇప్పుడు కుడుములు అయితే ప్రిపేర్ చేస్తున్నారు. సో కుడుములు ప్రిపేర్ చేసేది వీడియో తీద్దాం అనుకున్నాను కానీ నిద్ర వస్తుంది నాకు. సో కాసేపు పడుకొని లేస్తే ఆ లోపల వంట అయిపోతుంది, మళ్ళీ కుడుములు అయితే చూపిస్తా, ఓకేనా? సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంటే చూస్తూ ఉండండి. Bye bye.
ఇంకా కాసేపట్ల హారిక రూమ్‌లో వర్క్ చేసుకుంటూ ఉంటే మేమైతే పడుకొని నిద్రపోయామన్నమాట. ఇంకా దాని తర్వాత అయితే కిందకొచ్చాము. కిందకొచ్చేసరికి మా అత్తయ్య కుడుములు అయితే చేసేసింది. అండ్ మా ప్రార్థన అయితే నేనే నా చేతులారా వడ్డిస్తాను ఈరోజు మీకు ఫుడ్ అని చెప్పేసి తనైతే ఇంకా చూపిస్తూ ఉందన్నమాట ఇక్కడ. ఇంకా కుడుములు అయితే మామూలుగా ఆవిరి కుడుములు చేస్తూ ఉంటారు. కాకపోతే ఇవేంటంటే బియ్యం పిండిని సంగట్లాగా చేసేసుకొని, అంటే సంగటి కలుపుకున్నట్టుగా కలికేసుకొని దాంట్లోకి అయితే పూర్ణం అవి పెట్టి ఇవి మళ్ళీ ఆవిరి పట్టిస్తారనమాట. సో చాలా టేస్టీగా ఉంటాయి. మామూలుగా వేరేలాగా కూడా చేస్తూ ఉంటారు కొంతమంది, బట్ మా అత్తయ్య వాళ్ళు ఎప్పుడూ ఇలా చేస్తారు. సో చాలా బాగుంటాయి తినడానికైతేను, పిండి పిండిగా ఉండడం అట్లా ఏమి ఉండదన్నమాట. సో ఇంకా వాటినైతే నేను మామూలుగా ఎప్పుడు తిన్ను. మేము చిన్నపిల్లలప్పటి నుంచి కూడా వినాయక చవితి అంటే మా అమ్మమ్మ చేసి వీటిని ఎత్తుకొని అదే పనిగా వినాయక చవితికి వచ్చేవాళ్ళు అనమాట. సో మా అమ్మ కజ్జికాయలు చేస్తుంది, మా అమ్మమ్మ కుడుములు చేసి తీసుకొచ్చేది. బట్ ఈసారి రాలేదని చెప్పాను కదా, అందుకని చెప్పేసి ఇంకా ఇక్కడైతే చేశారనమాట. ఈ కొబ్బరి బెల్లం ఇవన్నీ వేసి పానకం చేసి ఈ కుడుములకైతే వేస్తారనమాట. ఎంత బాగుంటుంది అంటే నిజంగా. సో మీలో ఎంతమంది ఇలా తిన్నారు వీటిని అని చెప్పేసి కామెంట్స్లో షేర్ చేయండి. మామూలుగా ఆవిరి కుడుములు అందరూ తింటారు, బట్ ఇలా సంగట్లాగా చేసి దాంట్లో పూర్ణం పెట్టి మళ్ళీ ఆవిరి పట్టడం అనేది చాలా బాగుంటాయి అన్నమాట. చూసారా ఎంత బాగుందో. ఈ కొబ్బరి బెల్లం పానకం వేసుకొని ఈ కుడుములు అందులో కలుపుకొని తింటుంటే ఎన్నైనా తినాలనిపిస్తుంది. నేనైతే 3 తిన్నాను అనమాట. నేను 2 పెట్టుకున్నా, మా చిన్నమ్మాయి ఒకటి వేసేసింది, 3 తిన్నాను. ఆ రోజు అయితే ఫుల్ అయిపోయింది నాకు, అంత టేస్టీగా ఉన్నింది, అంత మంచిగా ఉన్నాయి అనేసి తినేసాను. ఇంకా ఫుడ్ కూడా దాని తర్వాత నేను ఏమి తినలేదన్నమాట. ఈ కుడుములు తింటేనే కడుపు నిండిపోయింది. చాలా చాలా బాగున్నాయి టేస్ట్ అయితే. సో అట్లా ఇంకా మా అమ్మ వాళ్ళు అంతా కూర్చొని తింటున్నాం. ఇంకా ఊరికైతే బయలుదేరాలన్నమాట. సో అందుకని చెప్పేసి మధ్యాహ్నం భోజనం చేసుకొని మళ్ళీ బయలుదేరేద్దాం అన్నట్లున్నాము. ఇంకా అక్కడ మా అన్న, నాన్న, మా వారు ఉన్నారు. అండ్ మీకు చెప్పడం మర్చిపోయినా మా వారైతే ఊరికి రాలేదన్నమాట. సో ఆయనకి కొంచెం వర్క్ ఉండే, సో అందుకని చెప్పేసి ఆయన అయితే మీరు వెళ్ళేసి రండి, మళ్ళీ ఎప్పుడైనా నేను ఫ్రీగా ఉన్నప్పుడు వెళ్దామన్నారని చెప్పేసి ఇంక మేము మాత్రమే వచ్చాం, పిల్లలు, అమ్మ, నేను. ఇంక ఇక్కడ వచ్చేసరికి మేము ఫంక్షన్ అప్పుడు రాలేదని చెప్పాను కదా, ఉయ్యాల ఫంక్షన్ అప్పుడు. సో అందుకని చెప్పేసి ఇంకా పసుపు కుంకుమ అలాగే ప్లేట్ అంటే ఆ రోజు గిఫ్ట్లు అంతా ఇచ్చారు. సో మేము రాలేదు కాబట్టి ఇంకా అలానే పెట్టి ఇప్పుడు మా కోసం అయితే ఇచ్చారనమాట, తాంబూలం అవి ఇచ్చారు.
సో ఒక ప్లేటు, ఇంకా తాంబూలము, పువ్వులు ఇవన్నీ కూడా తీసుకున్నాం. ఇంకా మా అమ్మకు కూడా ఇచ్చేసింది. దాని తర్వాత మా ప్రార్థన అయితే నేను ఇస్తాను మా అత్తకని చెప్పేసి మళ్ళీ రెండోసారి వెళ్ళేసి మా అమ్మకి ఇస్తుందన్నమాట. సో వాళ్ళ అత్త అంటే కొంచెం లవ్ అనమాట. అంటే మా మామకి మా అమ్మ అంటే చాలా ఇష్టం, అట్లనే మా ప్రార్థనకు కూడా కొంచెం ఇష్టం అనమాట. సో అట్లా అత్త కోడలు. ఇంకా నెక్స్ట్ అయితే మేము పసుపు కుంకుమ తీసేసుకున్న తర్వాత అయితే బయలుదేరేసి మేము రోడ్డుకైతే వచ్చేసాము. సో ఈ రోడ్లో ఉన్నామన్నమాట బస్ కోసం. ఇక్కడ నుంచి పలమనేరుకి హాఫ్ అన్ అవర్ జర్నీ అంతే. బస్ అయినా ఆటో అయినా హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోతాం. సో ఒక 20 మినిట్స్ మన దగ్గర కనుక ఓన్గా కారు ఉంది అంటే ఒక 20 మినిట్స్లో పలమనేరుకి వెళ్ళిపోవచ్చు అనమాట. అంతా కూడా దగ్గర దగ్గరే ఉంటారు మా పెద్దమ్మ వాళ్ళు కానీ అమ్మమ్మ వాళ్ళు కానీ అంతా. బట్ ఎక్కువగా వెళ్ళేదైతే అమ్మమ్మ వాళ్ళ ఇంటికే కాబట్టి సో ఇంకా అట్లా ఎక్కువ చూపిస్తూ ఉంటానన్నమాట. సో ఇంకా నేను మా అమ్మాయి అయితే వచ్చేసాము. ఇంకా మా అమ్మ అలాగే బాంధవి అయితే నెక్స్ట్ మళ్ళీ వస్తారనమాట. ఒకేసారి బండిలో నలుగురిని డ్రాప్ చేయడం కష్టం కాబట్టి ఇద్దరిద్దరిని డ్రాప్ చేసింది హారిక. సో మొత్తానికి బస్సు వచ్చింది. బస్సులు చాలా కష్టం మీద ఎక్కామన్నమాట, ఎందుకంటే ఫ్రీ బస్సులు కదండి. సో లేడీస్ నిలబడుకుంటే అసలు బస్సులు ఆపట్లేదు, ఖాళీగా సీట్లున్నా కూడా ఆపలేదన్నమాట. చాలా విసుగొచ్చేసింది. కానీ అక్కడ మ్యాటర్ ఏమంటే మేము ముగ్గురం ఆధార్ కార్డులు తెచ్చుకోలేదు, మా అమ్మ ఒకటే తెచ్చుకుంది కాబట్టి అమ్మకి ఫ్రీ, మేము డబ్బులు ఇచ్చి వచ్చామన్నమాట. సో ఇది ఈ రోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. బాయ్.